హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome back to our channel VM Talkies. షష్ఠికి వెళ్ళాం కదండి, మీకు వీడియో కూడా అప్లోడ్ చేశాను. ఒకవేళ ఎవరన్నా కనుక వీడియో కనుక మిస్ అయి ఉంటే ఒకసారి ప్లీజ్ do watch అండి. సో that మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టు మాకు ఉంటుంది, మీకు ఏమైనా ఒకసారి చెక్ చేసినట్టు ఉంటుంది. నేనైతే ఏం తీసుకున్నానో చూపిస్తాను చూడండి. ఇవేనండి మేము తీసుకున్నవి. నాకు బాగా నచ్చింది ఏదైనా ఉండిందండి ఇవండి. నాకు యాక్చువల్లీ కొండపల్లి బొమ్మలు నాకు చాలా ఇష్టం. ఇవి మట్టితో చేసినవండి, ఇవి మట్టితో చేశారు. ఇవి కూడా సేమ్ అలానే ఊగుతాయి అనమాట, మనం అడ్జస్ట్ చేసుకోవాలి. చూడండి ఎంత క్యూట్ ఉన్నారో. తర్వాత ఇది తెలుసు కదా, నా చిన్నప్పుడు అయితే నేను వాడాను. నా చిన్నప్పుడు మరి నేను చిన్నపిల్లప్పుడు కాదు, వాడాను అనమాట ఇది కూడా. నెక్స్ట్ మా పిల్లలిద్దరూ రాక్షసులు అని తెలియడం కోసం అనమాట ఇది తీసుకున్నారు. నెక్స్ట్ వచ్చేసరికి 3 వాచెస్ తీసుకున్నామండి. ఇది వచ్చేసరికి మోక్షి తీసుకుంది, ముక్తి ఇది. ఇది నేను తీసుకున్నాను. అంటే చూడగానే నచ్చింది. అండ్ that నేను స్కూల్కి వెళ్తాను కదా, నా పాత వాచ్ ఎక్కువ స్వెట్ పట్టేస్తుంది, సరేలే ఇంకా మార్చుదాము అనుకుంటున్నాను. అంటే వేరేది మంచి కొనుక్కునే లోపల అలా వాడతాను అనమాట. ఇది తర్వాత ఇది ఒకటి ముక్తి మోక్షి ఇది. నెక్స్ట్ వచ్చేసరికి హెయిర్ బ్యాండ్స్ తీసుకున్నానండి, బాగున్నాయి చూడగానే. 20 రూపీస్ అండి ఈచ్. బాగా అనిపించింది అనమాట, పర్లేదు. అంటే ఇవి ఇరిగేవి గట్రా కాదు కదా, సో పర్వాలేదు, ఎప్పుడన్నా పార్టీ వేర్ అయినా బాగుంటుంది ఇద్దరికి అనిపించి తీసుకున్నాను. తర్వాత ఇదిగోండి ఇలాంటిది ఇద్దరు తీసుకున్నారు. ఇయర్ రింగ్స్ వచ్చేసరికి ఇదిగోండి కనిపిస్తుందా, ఇదిగోండి ఇలా. అది మోక్షి అయినా అంటే డ్రెస్ మీద పెట్టుకుంటుంది, నేనైనా పెట్టుకోవచ్చు. ఎక్కువ లెంతే ఉన్నాయి కానీ ఇవి చూడగానే అసలు ఊరుకోలేదు, కావాలి కొంటావా కొనవా అని చెప్పి ఊరుకోలేదండి. ఇదిగోండి సారీ, ఇవిగోండి ఇవి జస్ట్ వైట్ డ్రెస్ మీదకి బాగుంటుంది ఇది. ఇవి ఎంత పడ్డాయి, 50 రూపీస్ అనుకుంటండి, ఈచ్ పేర్ 50 రూపీస్. అండ్ తర్వాత సేఫ్టీ పిన్స్ మోక్షి చెప్పాను కదా, ఇవి తీసుకుంది. ఆల్రెడీ ఓపెన్ చేసేసింది, ఏదో వంట కూడా చేసేసింది అనమాట. చూపిస్తారండి, చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయి అసలు. పీట అంట, ఇది పెనమంట, చపాతీ చేసింది కొంచెం సేపు. ఇక చపాతీ పిండి ఇదంతా చపాతీ చేసింది చూడండి, చిన్న చిన్న చపాతీలు చేసి ఇచ్చింది నాకు తినమ్మా అని. తెలిసి ఇది గ్యాస్ స్టవ్, మనం తెలుసుకోవాలి. అండ్ తర్వాత ఇవి తీసుకున్నాను మోక్షికి బాగుంటాయని, ఇద్దరికి పెట్టుకోవచ్చు అని.
తర్వాత ఇదిగోండి, ఇవి తీసుకున్నాను అనమాట. ఇదే ఈరోజు మా షాపింగ్ అనమాట. ఇలా గడిచింది. ఇంత తక్కువే తీసుకున్నాం కానీ ఎక్కువ తిరిగేసాం కదా, సో ఫుడ్ ఇవన్నీ కూడా కొంచెం ఎక్కువే ఖర్చు అయింది కానీ పర్లేదు, బాగానే ఉంది. సో వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ do subscribe చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. Signing off Bhargavi from VM Talkies.